దేవునికి స్తోత్రం. Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రాత్రి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలని, దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవాలని నేనెంతో ఆశపడుతూ ఉన్నా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవునితో మనం ఎలా మాట్లాడాలి, దేవునితో మనం మాట్లాడాలి అంటే ఏం చేయాలి అనే దాని మీద ఈ రాత్రి మనం ధ్యానం చేద్దాం. దేవునితో మాట్లాడటం అంటే ఏమిటి అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, దేవునితో మాట్లాడటము అంటే ప్రార్థన చేయటము. దేవునితో మనం ముఖాముఖిగా మాట్లాడటము అంటే ప్రార్థన చేయటం. ఎలా ప్రార్థన చేయాలంటే, మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినప్పుడు 7 గొప్ప ప్రార్థనలు మనం చూస్తాం. 7 రకాలైనటువంటి గొప్ప ప్రార్థనలు, గొప్ప వ్యక్తులు మరి గొప్ప ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం. మొదటి ప్రార్థన, యాకోబు సహాయము కొరకు ప్రార్థన చేశాడు. యాకోబు దేవుని దగ్గర సహాయము కొరకు ప్రార్థన చేశాడు. అతను బేతేలులో దేవునితో కలిసి అతను దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. దేని కొరకంటే, అతను తన అన్న దగ్గరికి తిరిగి, తన దేశానికి తిరిగి వెళుతూ ఉన్నప్పుడు తన అన్నకు భయపడి అతను ప్రార్థన చేస్తాడు. దేవునికి సహాయము చేయమని దేవుని సన్నిధిలో యాకోబు ప్రార్థన చేస్తాడు. సహాయము కొరకు ప్రార్థన. ఒకటి యాకోబు ప్రార్థన. గొప్ప ప్రార్థనలో మొదటిది ఏంటంటే యాకోబు చేసినటువంటి ప్రార్థన. యాకోబు దేని కొరకు ప్రార్థన చేశాడంటే సహాయము కొరకు ప్రార్థన చేశాడు. ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసిన, ప్రభువా నాకు సహాయము చేయి, నేను వెళ్ళు మార్గములో నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నాకు సహాయము చేయమని ప్రార్థన చేశాడు. రెండవదిగా మోషే ప్రార్థన చేశాడు. మోషే దేని కొరకు ప్రార్థన చేశాడంటే ఇశ్రాయేలీల నిమిత్తమై మోషే ప్రార్థన చేశాడు. మోషే సీనాయి పర్వతం మీద మరి 10 ఆజ్ఞలు పలకలు రాస్తూ ఉన్నప్పుడు, అతను రాసి తిరిగి వచ్చినప్పుడు ఈ ప్రజలు ఏం చేశారంటే, ఒక దూడను, బంగారపు దూడను తయారు చేసి దానిని పూజించారు. అందుకనే మోషే దేవుని దగ్గరికి వెళ్ళి, ప్రభువా ఈ ప్రజలు పాపము చేశారు, ఈ ప్రజలు ఈ ఇశ్రాయేలీలు పాపము చేశారని దేవుని సన్నిధిలో అతను ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం. ఇశ్రాయేలీల కొరకు వారిని రక్షించమని, వారి రక్షణ కొరకు ఆయన మోషే ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం. మూడవదిగా సొలొమోను ప్రార్థన చేశాడు. గొప్ప ప్రార్థనలలో మూడవ ప్రార్థన సొలొమోను ప్రార్థన చేశాడు. సొలొమోను దేని కొరకు ప్రార్థన చేశాడు అతను దేని కొరకు ప్రార్థన చేశాడంటే జ్ఞానము నిమిత్తమై ప్రార్థన చేశాడు. ఒక దినాన ఆయన ఏం చేస్తున్నాడంటే ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, ఇదిగో ఈ ప్రజలను నేను నడిపించాలి అంటే ఈ ఇశ్రాయేలీలకు రాజుగా నన్ను చేసావు. ఈ ఇశ్రాయేలీల ప్రజలకు నేను న్యాయం తీర్చాలంటే ఈ లోకములో ఉన్నటువంటి జ్ఞానము నాకు సరిపోదు. ప్రభువా, నీవు జ్ఞానమిస్తే ఈ ప్రజలకు నేను పరిపాలన చేస్తానని అతను ప్రార్థన చేశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నాలుగవదిగా ఏం చేస్తాడంటే దావీదు ప్రార్థన. చూడండి, గొప్ప ప్రార్థనలలో దావీదు ప్రార్థన చేశాడు. దావీదు ఏ సందర్భంలో ప్రార్థన చేశాడంటే, నాతాను ప్రవక్త దావీదు దగ్గరకు వచ్చినప్పుడు దావీదుని హెచ్చరిస్తున్నాడు. ఇదిగో నీవు బత్షెబ విషయంలో, ఉరియా భార్య విషయంలో నీవు ఈ పాపము చేసావన్నప్పుడు, ఆ పాపమును గుర్తు చేసినప్పుడు దావీదు పశ్చాత్తాపడి, అయ్యో నేను పాపము చేశాను ప్రభువా, నన్ను క్షమించు, అయ్యో నేను ఘోరమైనటువంటి పాపమును చేశానని దావీదు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. దావీదు ప్రార్థన నాలుగవ గొప్ప ప్రార్థన ఏంటంటే, దావీదు మరి పాపము నిమిత్తమై, పాప పరిహారము నిమిత్తమై దావీదు ప్రార్థన చేశాడు. ఐదవది దొంగ. ఒక దొంగ ప్రార్థన చేస్తున్నాడు. ఏంటంటే యేసు ప్రభువుని సిలువ వేసినప్పుడు కుడి పక్క ఒక దొంగ, ఎడమ ప్రక్క ఒక దొంగను సిలువ వేసినప్పుడు ఆ దొంగలలో ఒక దొంగ ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు మమ్మలను దయతో జ్ఞాపకము తెచ్చుకోమంటున్నాడు. అరే ఇదిగో మనం చేసినటువంటి తప్పుకు సిలువ వేయబడ్డాం, మరి ఈయన ఏ పాపము చేయకుండా సిలువ వేయబడ్డాడు, ఈయన సిలువ వేశారు అని అతను గుర్తించాడు. అతడు తన ప్రభువుకి ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకంటే పరలోక రాజ్యము నిమిత్తమై, పరలోక భాగ్యము నాకు ప్రసాదించు ప్రభు అని ఆ యొక్క దొంగ ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆరవది మరి చెరసాల ఆ జైలు అధికారి ప్రార్థన చేస్తున్నాడు. ఇంచుమించు 3 గంటల సమయంలో ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎవరండి? కొర్నేలి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కొర్నేలి దేని కొరకు ప్రార్థన చేస్తున్నాడంటే అతని కుటుంబ రక్షణ కోసం. ప్రభువా, మా కుటుంబాన్ని రక్షించు, మా కుటుంబాన్ని కాపాడు, మా కుటుంబాన్ని నీ యొక్క రక్షణ బాటలో నీవు నడిపించు ప్రభువా అని ఏం చేస్తున్నాడంటే కొర్నేలి ప్రార్థన. కొర్నేలి ప్రార్థన రక్షణ కొరకు ప్రార్థన. చూడండి, ఏడవ ప్రార్థన మనం చూసినప్పుడు అపోస్తుడైనటువంటి పౌలు విడుదల కొరకు ప్రార్థన చేస్తున్నాడు. నేను బలహీనుడిగా ఉన్నాను, నేను ఎప్పుడైతే బలహీనతలో ఉంటానో అప్పుడే నేను బలము పొందుకుంటాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. 2వ కొరింథీ 12వ అధ్యాయం 8వ వచనంలో ఆయన చెబుతూ ఉన్నాడు, నేను ఎప్పుడైతే బలహీనుడిగా ఉంటానో ఆ యొక్క బలహీనతలో నుంచి నాకు విడుదల కలుగ చేయి. మనం ఏమని ప్రార్థన చేయాలంటే, ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసేటువంటి విధానం ఏంటంటే, మనకు వచ్చినటువంటి కష్టం వచ్చినప్పుడు, మనకు వచ్చినప్పుడు బలహీనతలు వచ్చినప్పుడు, మనకు వచ్చినటువంటి వ్యాధులు వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఆ బలహీనతలలో నుంచి, ఆ వ్యాధులలో నుంచి విడుదల కొరకు మనం ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఈ 7 గొప్ప ప్రార్థనలు ప్రతి వ్యక్తిలో ఉండాల. మనం రక్షించబడాలంటే మొదటిగా యాకోబు సహాయం కోసం ప్రార్థన చేశాడు, మోషే ఇశ్రాయేలీల నిమిత్తం ప్రార్థన చేశాడు, చూడండి సొలొమోను జ్ఞానము కోసం ప్రార్థన చేశాడు, దావీదు పాపము నిమిత్తమై ప్రార్థన చేశాడు, దొంగ పరలోక భాగ్యము కొరకు ప్రార్థన చేశాడు, జైలు అధికారి రక్షణ కొరకు ప్రార్థన చేశాడు, అపోస్తలుడు పౌలు విడుదల కోసం ప్రార్థన చేశాడు. ఈ గొప్ప ఆ 7 గొప్ప ప్రార్థనలు ప్రతి కుటుంబంలో ఉండాలి, ప్రతి వ్యక్తిలో ఉండాలి, ప్రతి సంఘములో ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ 7 రకాలైనటువంటి గొప్ప ప్రార్థనలు చేసినప్పుడు నువ్వు పరలోక దర్శనాన్ని చూడగలుగుతావు, నువ్వు దేవునితో మాట్లాడతావు. నువ్వు దేవునితో మాట్లాడాలి అంటే నువ్వు ప్రార్థన చేయాలి. నీ ప్రార్థన జీవితము, నువ్వు నీ ప్రార్థన దేవునితో ముఖాముఖిగా మాట్లాడగలాలి అంటే ప్రార్థన. ఈ 7 రకాలైనటువంటి ప్రార్థనలు నీలో ఉండి నువ్వు దేవునితో మాట్లాడాలి. అలాగా దేవుడు దీవించి మనందరినీ ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord.